ఇతివృత్తాన్ని నాటిక రూపంలో చివరి భాగాన్ని విందాం. ఇంతవరకు జరిగిన కథ. రాజైన అహష్వేరోషు షూషను కోటలో ఏర్పాటు చేసిన విందు దినాల ముగింపులో వచ్చిన అధిపతులందరికీ తన రాణి అయిన వష్తి సౌందర్యాన్ని కనుపరచాలని కోరాడు. అందుకు రాణి వష్తి ఒప్పకపోగా రాజ్య ప్రధానుల సలహా మేరకు రాణి వష్తి ఎన్నటికీ రాజసన్నిధికి రాకూడదని, ఆ స్థానంలో మరొక కన్యను రాణిగా నియమించాలని ఆజ్ఞ జారీ చేయబడింది. ఆ దినాల్లో బబులోనుకు చెరకొనిపోబడిన వారిలో ఒకడైన మొర్దెకై వద్ద తల్లి తండ్రి కోల్పోయి అనాథగా పెంచబడుతున్న హదస్సా అనే ఎస్తేరు హేగే వశంలో సుగంధ వర్గాలు మరి వేరు పదార్థాలతో సంసిద్ధురాలై అందరిలోకెల్లా అందమైన కన్యగా తదుపరి రాణిగా నియమించబడింది. ఇంకా ద్వారపాలకులైన బిగ్తాను తెరెషు రాజును చంపాలని పన్నిన కుట్ర మొర్దెకై ద్వారా రాణి ఎస్తేరుకు, రాణి ద్వారా రాజుకు తెలియపరచబడింది. ఆ కారణాన్న ఆ ద్వారపాలకులిద్దరూ ఉరితీయబడి రాజ్య సమాచార గ్రంథంలో ఆ సంగతి, అంటే మొర్దెకై చేసిన మేలు రాయబడటం జరిగింది. చివరిలో అగాగీయుడైన హామాను పీఠం ఎత్తు చేయబడింది. ఆ హామానుకు అందరూ వంగి నమస్కారాలు చేస్తున్న తరుణంలో యూదుడైన మొర్దెకై అలా చేయకపోవటం వల్ల అది గమనించిన హామాను యూదుడైన హామానునే కాదు, యూదా జాతంతటిని సర్వనాశనం చేయాలని ఆలోచన చేశాడు. అప్పుడు ఏం జరిగిందంటే, మహామంత్రి,
చిత్తం మహారాజా.
మన రాజ్యంలోని కార్యాలయాల్లో విధులన్నీ సక్రమంగా జరుగుతున్నాయా?
అవును మహారాజా, అందరూ వారి వారి విధులు సక్రమంగానే చేస్తూ ఉన్నారు. కానీ
ఆ కానీ
మహారాజుల వారు మన్నించాలి.
మంత్రి, నీవేదో చెప్పుటకు.
అవును మహారాజా, మీ రాజ్య సంస్థానముల అన్నిటి అందుండు జనులలో ఒక జాతి వారు చెదిరి ఉన్నారు. వారి విధులు సకల జనుల విధులకు వేరుగా ఉన్నాయి. వారు రాజు ఆజ్ఞను గైకొను వారు కారు. కాబట్టి వారిని ఉండనిచ్చుట రాజునకు ఏమాత్రం ప్రయోజనకరం కాదు. రాజునకు సమ్మతి అయితే వారు హతము చేయబడినట్లు ఒక చట్టం పుట్టించండి. అది దేశానికి మీకు శ్రేయస్కరం.
మహామంత్రి, అట్టి అధికారం నీకిస్తున్నాను. నీ దృష్టికి ఏది అనుకూలమో అది జరిగించినట్లు ఆ జనులను నీకు అప్పగింపబడి ఉన్నారు.
తమరి ఆజ్ఞ ప్రభు.
వెంటనే వ్రాతగాండ్రను పిలిపించి పర్షియా సామ్రాజ్యంలో ఉన్న యూదులందరినీ హతమార్చవలసిందిగా ఒక తాకీదు రాయించి అంచెవారి చేత సంస్థానాలన్నిటికీ పంపించు. తక్షణం ఈ కార్యం జరిగించు.
అయ్యో
Battery low, please charge.
దేవా, మమ్ములను రక్షించు, మా ప్రజలను కనికరించు. మేము బానిసలముగా పట్టబడి ఇంతటి అపాయములో మరణ పాశాలలో చిక్కుకుపోయాము ప్రభువా.
రాణి వారు చిరకాలం వర్ధిల్లుగాక. మొర్దెకై తన బట్టలు చింపుకొని గోనెపట్ట వేసుకుని మహాశోకంతో రాజగుమ్మం ఎదుట పట్టణ వీధిలో రోదిస్తున్నాడు.
నాన్నగారు నాన్నగారు రోదిస్తున్నారా? కారణమేమిటి? అలా గోనెపట్ట కట్టుకుని రాజుగుమ్మం మీదకి రాకూడదే. భటులారా, మీరు వెళ్ళి మొర్దెకై కట్టుకున్న ఆ గోనెపట్టును తీసివేసి ఇదిగో ఈ వస్త్రములు ధరించమని మా మాటగా చెప్పండి.
చిత్తం మహారాణి. రాణి వారు మన్నించుగాక. మొర్దెకై ఈ వస్త్రములను అంగీకరించలేదు.
ఏమిటి, నాన్నగారు ఈ వస్త్రములు అంగీకరించలేదా? నాన్నగారు ఎందుకలా రోదిస్తున్నారు? నాన్నగారికి ఏదైనా ప్రమాదం జరిగిందా? నా హృదయం ఎందుకో కీడును శంకిస్తూ ఉంది. ఎవరక్కడా?
సెలవండి రాణి.
హతాకు, నువ్వు వెంటనే రాజుగుమ్మం ఎదుట ఉన్న మొర్దెకై యొద్దకు వెళ్ళి తానలా ప్రవర్తించడానికి కారణమేమిటో విచారించి తెలుసుకునిరా. తక్షణమే వెళ్ళు.
తమ రాజ్ఞ రాణి. అయ్యా మొర్దెకై, తమరు ఇలా శోకించటానికి కారణమేమిటో తెలుసుకోమని రాణివారే స్వయంగా నన్ను పంపారు.
ఈ సంస్థానాల్లోని యూదులందరినీ హతమార్చాలని ఈ హామాను ఈ హామాను రాజు చేత ఒక తాకీదు రాయించి రాజు ఖజానాలో నుండి కొంత సొమ్ము కూడా తూచి ఇచ్చి అంచెగాండ్ర చేత సంస్థానాలన్నిటికీ తాకీదులు పంపించారు. ఇదిగో ఇదిగో ఆ ప్రతి, ఇది రాణికి చూపించు.
ఎంత పని జరిగిపోయింది!
ఇందుకు కారణం కేవలం హామానుకు వంగి నమస్కరించకపోవటం వల్లనే భావిస్తున్నాను.
అంత మాత్రానికేనా?
అవును, ఇంకా ఆలసిస్తే ప్రమాదం ముంచుకు వచ్చేస్తుంది. నువ్వు వెంటనే ఎలాగైనా రాజు సముఖమునకు వెళ్ళి ఈ విషయాన్ని విన్నవించమని రాణితో చెప్పు.
హతాకు, మొర్దెకై చెప్పిందంతా బాగానే ఉంది. కానీ రాజుగారు పిలవకుండా చివరికి నేను కూడా రాజు సన్నిధిలో ప్రవేశించరాదే. దేవా, నేనిప్పుడేం చేయాలి? నేటికి ముప్పై దినముల నుండి నేను పిలువబడలేదు. ఇంతటి ఘోర పరిస్థితి జరుగుతుందని కలలో కూడా అనుకోలేదు. హతాకు, వెంటనే అలా వీలు పడదని మొర్దెకైతో చెప్పు.
వచ్చావా హతాకు? నీవు వెళ్ళి రాణితో ఇలాగు చెప్పు. రాజనగర్లో ఉన్నంత మాత్రాన నీవు తప్పించుకుందువని తలుస్తున్నావేమో. ఇంతటి క్లిష్ట పరిస్థితిలో నీవు మాట్లాడక మౌనంగా ఉంటే యూదులకు సహాయం మరొక దిక్కు నుండి వస్తుంది. కానీ నీవు నీ తండ్రి ఇంటివారు మాత్రం నశించిపోతారు. ఈ సమయం కొరకే దేవుడు నిన్ను అక్కడ ఉంచాడేమో అని ఆలోచించుకోమని ఎస్తేరు రాణితో చెప్పు.
అలాగే మొర్దెకై.
నాన్నగారి మాటల్లో కనిపించిన సత్యం ఒకటి నాకు గోచరిస్తుంది. అందుకే అందుకే నేను తీర్మానానికి వచ్చాను. హతాకు, మొర్దెకైని వెళ్ళి షూషనునందు కనపడిన యూదులందరినీ సమాజ మందిరానికి సమకూర్చమని చెప్పు. మూడు దినములు అన్నపానాలు పుచ్చుకోక ఉపవాసం ఉండమని చెప్పు. నేను నా పనికెత్తులు కూడా ఇక్కడ ఉపవాసం ఉంటాం. ప్రవేశించుట న్యాయ వ్యతిరేక్తంగా ఉన్నా నేను రాజమందిరంలో ప్రవేశిస్తాను. నేను నశించినా నశించెదను, నా తీర్మానాన్ని మాత్రం మార్చుకోనని మొర్దెకైతో చెప్పు.
చిత్తం రాణి. అరే, రాణిగారు వచ్చేస్తున్నారు.
అరే అరే రాణి ఎస్తేరు రాజుగారు అనుమతి లేకుండా ఎలా వచ్చేస్తున్నది?
రాజుగారు అనుమతి లేకుండా. అవును కదా?
ఓ మహారాణి ఎస్తేరు,
రాజదండం రాణి వైపు చూపించేస్తున్నారు.
అదిగో రాజదండం చూపిస్తున్నాడు.
ఆ.
మహారాజుల వారు మమ్మల్ని మన్నించుదురుగాక.
తమరి రాక మా హృదయములో దయ పుట్టించింది.
తమరి ఆశీర్వాదం ప్రభు.
రాణి అయిన ఎస్తేరు, తమరి అకాల రాకకు హేతువేమి? నీ మనవి ఏమి? రాజ్యములో సగభాగమైన నీకిస్తాను, కోరుకో రాణి.
రాజునకు యుక్తముగా తోచిన యెడల నేడు నేను రాజు కొరకు సిద్ధము చేయించే విందునకు రాజువైన తామును మంత్రి అయిన హామానును రావాలని కోరుచున్నాను.
ఓ సంతసము సంతసము. మహామంత్రి,
చిత్తం ప్రభు.
రాణి కోరినట్లే తగు ఏర్పాట్లు చేయించుము.
అలాగే ప్రభు.
రాణి, నీ కోరిక ఏమిటి? నీ మనవి ఏమిటో తెలుపలేదు. రాజ్యంలో సగభాగం కావాలన్నా కోరుకో రాణి.
రాజువైన తమ దృష్టిలో నేను దయ పొందిన ఎడల నా కోరిక చొప్పున జరిగించుట రాజువైన తమకు అనుకూలమైన ఎడల రాజువైన తామును మంత్రి అయిన హామానును మీ నిమిత్తం నేను ఏర్పాటు చేయు విందునకు రేపు కూడా రావలెను. రాజువైన తాము చెప్పినట్లు రేపటి దినమున నా మనవిని విన్నవించెదను.
Battery low, please charge.
నీ కోరిక సిద్ధించునుగాక.
ధన్యురాలిని ప్రభు.
మంత్రివర్యులకు నమస్కారం. మంత్రివర్యులకు ప్రమాణం.
ఈ మొర్దెకై ఇంకెంతకాలం నన్ను చూసి నమస్కరించక లేచి నిలబడకుంటాడో నేను చూస్తాను. వీడి అంతు తేలుస్తాను.
అలా హామాను తన గృహానికి వెళ్ళాడు. అక్కడ తన భార్య జెరెషు సలహా మేరకు ఒక ఉరికొయ్యను సిద్ధం చేయించాడు. ఆ ఉరికొయ్యపై మొర్దెకైను ఉరి తీయించాలనేదే హామాను ప్రణాళిక. ఆ తరువాత జరిగిందేమంటే,
ఏమిటి, రాత్రి మూడో జామైంది, రాజుగారు ఇంకా నిద్రపోయినట్లేదు.
అవునవును,
అవును, ఎందువల్ల పాపం నిద్రన్నట్లేదు.
ఎవరక్కడా?
చిత్తం రాజా, సెలవేయండి.
మన రాజ్యపు సమాచార గ్రంథం తెచ్చి అందులోని విశేషాలు ఏమిటో చదివి వినిపించండి.
చిత్తం ప్రభు. మహారాజు వర్ధిల్లుగాక. మన రాజ్యపు సమాచార గ్రంథంలో ఇటీవల జరిగిన విషయం. ద్వారపాలకులైన బిగ్తాను తెరెషు అను రాజు యొక్క ఇద్దరు నపుంసకులు రాజైన అహష్వేరోషును చంప ప్రయత్నించినప్పుడు మొర్దెకై ఆ విషయాన్ని బయటపెట్టి రాజును రక్షించాడు.
ఇందు నిమిత్తము మొర్దెకైకి ఏదైనా బహుమతి గాని ఘనత ఏదైనాను చేయబడినా?
లేదు రాజా, లేదు, అతనికి ఏమీ చేయబడలేదు.
ఎవరు వారు మన ఆవరణములోకి వేంచేసినట్లున్నారు?
రాజా, చిత్తగించుము. హామాను ఆవరణలో నిలబడి ఉన్నాడు.
హామాను. అతనిని రానియండి.
మహారాజులు వారు చిరకాలము జీవించునుగాక.
హామాను, రాజు ఘనపరచనపేక్షించు వానికి ఏమి చేయవలెను?
ఘనత నాకుగాక మరెవరికుంటుంది? మహారాజా, రాజు ఘనపరచన అపేక్షించు వానికి చేయదగినది ఏమంటే, రాజు ధరించుకుని వస్త్రములను ధరింపచేసి, రాజు గుర్రం మీద ఎక్కించి, రాజకిరీటాన్ని ధరింపచేసి రాజవీధుల్లో అతన్ని ఊరేగించాలి రాజా.
హామాను, నీవు చెప్పిన ప్రకారమే శీఘ్రముగా రాజగుమ్మము దగ్గర కూర్చొని ఉన్న మొర్దెకైకి చేయుము.
అలాగే రాజా, అలాగే.
రాజా, నా మనవి మన్నించి నేడు కూడా విందుకు విచ్చేసిన మీకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
ఎస్తేరు రాణి, నీ విజ్ఞాపన ఏమిటి? ఇంతవరకు నీ మనవి తెలుపనే లేదు.
రాజా, నా ప్రాణమును నా జనుల ప్రాణమును నీ దృష్టిలో విలువైనవిగా ఉండునుగాక. మేము నాశనమునకు సంహరింపబడుటకు అమ్మబడిన వారం.
ఆ ఈ కార్యము చేయుటకు తన మనస్సు దృఢపరచుకున్న వాడెవడు? వాడేడి?
రాజా, మా విరోధి అయిన ఆ పగవాడు దుష్టుడనే హామానే.
హామాను! హామాను!
అమ్మా రాణి, నీ పాదాలు పట్టుకుంటాను తల్లి, దయవుంచి నన్ను కాపాడు తల్లి. అమ్మా, రాజుగారు ఆ ద్రాక్షవనం నుంచి రాకముందే నన్ను క్షమించమ్మా, నా ప్రాణాన్ని కాపాడు తల్లి.
హామాను, వెళ్ళిపో, ఇక్కడి నుంచి వెళ్ళిపో, నా ఎదుటి నుండి వెళ్ళిపో హామాను, ఈ శయ్య మీద నుంచి లేచి వెళ్ళిపో.
లేదమ్మా లేదు, నన్ను క్షమించే వరకు ఈ శయ్యను వదిలిపోను తల్లి, వెళ్ళలేను తల్లి, నన్ను క్షమించు తల్లి.
వీడి ఇంటిలో నా ఎదుటనే రాణిని బలవంతము చేయునా?
రాజా, ఇదిగో ముసుగు.
ఏలినవాడా చిత్తగించుము. రాజును కాపాడిన మొర్దెకై కొరకు హామాను చేయించిన ఉరికొయ్య హామాను ఇంటి వద్ద నాటబడి ఉంది.
వీడిని ఆ ఉరికొయ్య మీదే ఉరితీయండి.
చిత్తం మహారాజా.
అంతటితో యూదులను సర్వనాశనం చేయాలని సంకల్పించిన హామాను చరిత్రకు తెరపడింది. అంతేకాదు, అహష్వేరోషు రాజు హామాను ఆస్తిపాస్తుల్ని, హామాను ఇంటిని ఎస్తేరుకు బహుమతిగా ఇచ్చాడు. రాజుకు మేలు చేసిన మొర్దెకైని పర్షియా రాజ్యానికి ప్రధానిగా నియమించాడు. ఆ తర్వాత
మహారాజుల వారు చిరకాలము వర్ధిల్లునుగాక. మా శత్రువుపై విజయాన్ని ప్రసాదించిన మీరు బహుగా దీవెన నొందుదురుగాక.
రాణి, నీ మనవి ఏమిటి?
రాజా, అగాగ్యుడైన హామాను చేసిన కీడును, అతడు యూదులకు విరోధముగా తలంచిన యోచనను వ్యర్థపరచండి ప్రభు. యూదులను నాశనం చేయాలని హామాను వ్రాయించిన తాకీదును రద్దు చేయడానికి ఆజ్ఞాపించండి ప్రభు. నా జనుల మీదకి రాబో కీడును, నా వంశం యొక్క నాశనమును చూచి నేను సహించలేను ప్రభు.
రాణి అయిన ఎస్తేరు, మొర్దెకై, హామాను ఇంటిని ఎస్తేరునకు ఇచ్చి ఉన్నాను. యూదుల శత్రువును ఉరి తీయించాను. కానీ రాజు పేరిట వ్రాయించి ముద్ర వేసిన తాకీదును రాజు సైతము రద్దు చేసేందుకు వీలులేదు. అందుచేత నా పేరిట యూదుల పక్షముగా మీకిష్టమైనట్టు మరో తాకీదు రాయించి మీరు పంపించుకోండి. ధన్యులు మహారాజా.
ధన్యురాలిని.
పర్షియా సామ్రాజ్యంలోని యూదులందరికీ మనవి. యూదులు తమ ప్రాణరక్షణ కోసం తమ శత్రులందరినీ హతమార్చేందుకు అనుమతి ఇవ్వబడింది. ఇట్లు అహష్వేరోషు రాజు.
రాజా, తమకు సమ్మతమైతే రేపు కూడా యూదులు తమ శత్రువు మీద పగ తీర్చుకోవడానికి అనుమతి దయచేయండి.
తథాస్తు, విజయ ప్రాప్తిరస్తు. ఏ దినమైతే ఒక చీటీ ద్వారా యూదులను హతమార్చాలని నిర్ణయించబడిందో ఆ దినమే యూదులకు రక్షణ దినమైంది. అందుకే ఇది యూదులకు పండుగ దినము. అదే పూరీము.
ప్రేమధార.